వింజమూరు యాదవ్ బజార్ విఘ్నేశ్వరుని బొమ్మ పెట్టున్నారు. ఆ స్వామికి ఇవాళ మహా అన్నదానం.
హనుమారెడ్డి గారు హనుమంతుడు వ్యక్తి, ఆయన మహానుభావుడు వచ్చాడు.
రంగారావు వేసుకోలేదు ఇది.
వేసుకో, ఏయ్, ఇట్రా. ఏయ్.
మెయిన్ నువ్వే.
నన్ను ఒక్కటే కొంచెం ఎర్రగా పెట్టండి దీవే. ఎర్ర అందరూ ఎర్రగా ఉండలే. మిగతా వాళ్ళు. ఓకేనా?
ఉదయగిరి నియోజకవర్గానికి కూటమి ప్రభుత్వంలో ఒక AMC పదవిని కేటాయించడం జరిగింది. ఈ AMC పదవి ఉదయగిరి నియోజకవర్గంలో సీనియర్ కార్యకర్తలు అయితేనేమి, అనుభవజ్ఞులైతేనేమి, ఎవరైతేనేమి పరిశీలించి ఎవరికైనా సరే సమర్థుడికి ఇచ్చి పార్టీని ముందుకు తీసుకొని పోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ మధ్య కోర్ కమిటీ పెడుతున్నారనే విషయం మా దృష్టికి వచ్చింది. ఇది కూడా జిల్లా పార్టీ సీనియర్ నాయకులందరూ కూడా ఉదయగిరి నియోజకవర్గంలో సీనియర్ నాయకుల్ని, సీనియర్ కార్యకర్తల్ని, నాయకుల్ని అందరినీ కూడా పిలిపించి వాళ్ళ సలహాల మేరకి ఎవరైతే పరిశీలించి వాళ్ళు పేర్లు పంపించాల్సిందని చెప్పి మేము మనవి చేసుకుంటూ సమర్థుడికే ఈ పదవి ఇవ్వాలి, ఎవరికో ఒకరికి ఇచ్చేస్తే పనిచేయలేరు, సక్రమైన మార్గంలో నడిపించలేరు అనే ఆలోచనతో ముఖ్యంగా ఈ సమావేశాన్ని నిర్ణయించడం జరిగింది. ఈ యొక్క సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం కూడా సమర్థుడికి ఈ పదవి ఇచ్చి, నేను ఎప్పుడు కూడా కొంతమంది అనుకోవచ్చు బాలకృష్ణారెడ్డి ఈ పదవికి ఆశపడుతున్నానని, నాకు పదవులు లేకుండా ఇన్ని సంవత్సరాలు 30 సంవత్సరాల నుంచి కూడా నేను పార్టీలో పనిచేసినాను, నా జీవితకాలం కూడా పదవితో సంబంధం లేకుండా నేను పనిచేస్తానని చెప్పి నేను మనవి చేసుకుంటున్నాను. రాష్ట్ర నాయకులకు కానీ, జిల్లా నాయకులకు కానీ, సీనియర్ జిల్లాలో ఉన్నటువంటి సీనియర్ నాయకులకు కూడా నేను రెండు చేతులు ఎత్తి నమస్కరించేది ఏంటంటే, ఈరోజు ఉదయగిరి నియోజకవర్గంలో ఎవరైతే ఉన్నారో పార్టీని ముందుకు తీసుకుపోయే వాళ్ళు, ఆ యొక్క పదవి మీద అవగాహన ఉండేవాళ్ళను వాళ్ళకి ఆ పదవిని ఇచ్చి పార్టీని ముందుకు తీసుకొని పోవాలని చెప్పి నేను కోరుకుంటున్నా.
నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీకి AMC స్థానం దక్కింది. ఈ AMC స్థానానికి సంబంధించి ఉదయగిరి నియోజకవర్గంలో చాలామంది సీనియర్ నాయకులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు, ఎంతోమంది పోరాట యోధులు ఉన్నారు.
భారతీయ జనతా పార్టీని నమ్ముకొని కార్యకర్తలందరూ ఖచ్చితంగా పనిచేసే వ్యక్తులు ఉన్నారు. ఈ సందర్భంలో AMC బాధ్యతని జిల్లా పార్టీ, రాష్ట్ర పార్టీ కానీ గమనించి పరిశీలించి ఎవరైతే సీనియర్ నాయకులు ఉన్నారో, బాధ్యతగా పనిచేసే వాళ్ళు ఉన్నారో, పార్టీని ముందుకు తీసుకెళ్లే విధంగా కష్టపడే వ్యక్తులు ఉన్నారో వీరికి సహకరించి, అదేవిధంగా నారాయణ రెడ్డి గారు మాట్లాడినట్టు ఈ నియోజకవర్గంలో ఎవరైతే వ్యవసాయం మీద అనుభవం ఉందో, వ్యవసాయ పరిజ్ఞానం ఉందో, దానితో పాటుగా రైతులకు ఏం కావాలో ఆలోచన చేసే విధంగా దాని మీద అవగాహన ఉండేటువంటి వ్యక్తికి అవకాశం ఇచ్చి భారతీయ జనతా పార్టీని ముందుకు తీసుకెళ్తూ ఉదయగిరి నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీని ఎగరేసే విధంగా, భారతీయ జనతా పార్టీ జెండాను ఎగరవేసే విధంగా కృషి చేయాలని.
ఉదయగిరి నియోజకవర్గానికి ఏపీఏఎంసీ మార్కెటింగ్ చైర్మన్ పదవి కూడా ఒకటి ఇచ్చారు. దీనికి సంబంధించి 11 మంది ఆశావాహులము, సీనియర్ నాయకులము మేము అభ్యర్థన చేసుకోవడం జరిగింది పార్టీ నాయకత్వానికి. ఎవరికి వారుగా అభ్యర్థన చేసుకున్నా కూడా మేము అందరం కూడా కలిసి పార్టీని, కార్యకర్తను ముందుకు తీసుకెళ్లే అభివృద్ధి పదంలో నిలబెట్టే ఆ సమర్థత, ఆ అనుభవం, ఆ సీనియారిటీ ఉన్నటువంటి వాళ్ళను పరిశీలించి మీరు ఆ బాధ్యతను అప్పచెప్పండి. ఉదయగిరి నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీని మళ్ళా పునరుజ్జీవింపజేస్తాం, బలోపేతం చేస్తాం, కార్యకర్తలకు ఎన్నుదన్నుగా ఉంటాం అనని మేము అందరం కూడా కలిసి మళ్ళా మీరు మళ్ళా పరిశీలించండి, సరైనటువంటి ఆలోచన చేయండి అని మేము అందరం కూడా ముకిలిత హస్తాలతో నమస్కారం చేసుకుంటూ జిల్లా నాయకత్వాన్ని, రాష్ట్ర నాయకత్వాన్ని మరొక్కసారి, ఇప్పటికే 4 సార్లు పోయాము జిల్లా నాయకత్వం దగ్గరికి, రాష్ట్ర నాయకత్వం దగ్గరికి, సమూహంగా వెళ్ళాము మేము, ఇండివిజువల్గా కూడా వెళ్ళాం. మా ప్రాంతాన్ని డెవలప్ చేసుకుంటాం, మా ప్రాంతంలో మాకు ఎవరికైనా ఇవ్వండి, మీరు ఆ పదవికి న్యాయం చేయగలగరు అనే వ్యక్తికి ఇవ్వండి, మేము కాదనలా.